లోన్ రికవరీ ఏజెంట్లు చట్టానికి లోబడి పనిచేయాలి, లేదంటే వ్యక్తిగత కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. హెచ్చరించిన పల్నాడు జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు పిల్లి యజ్ఞనారాయణ. వివిధ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల్లో పనిచేస్తున్న లోన్ రికవరీ ఏజెంట్లు రుణగ్రహీతలపై దాడులు చేయడం, వ్యక్తిగత దుష్- బెదిరించడం లాంటి పద్ధతుల ద్వారా రుణాలను వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నారని, అట్టి వారిపై వ్యక్తిగతంగా క్రిమినల్ కేసులు స్థానిక పోలీస్ స్టేషన్లో నమోదు చేస్తే చట్ట ప్రకారంగా శిక్షించబడతారని, రికవరీ ఏజెంట్పై కేసు నమోదైతే మళ్లీ ఏ సంస్థ తరపున పనిచేయడానికి వీలు లేని విధంగా ఆర్బీఐ నిబంధనలు ఉన్నాయని, వారికి ఆయా సంస్థలు కూడా అండగా నిలబడలేవని, కాబట్టి వారు వ్యక్తిగతంగానే లీగల్ గా కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని పల్నాడు జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు పిల్లి యజ్ఞనారాయణ అన్నారు. గురువారం పట్టణంలోని కొమ్మినేని వీరశంకరం ఆసుపత్రిలో గణపవరం వాస్తవ్యుడైన వింజమూరు వెంకటరామయ్య లోన్ రికవరీ ఏజెంట్ల ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యా ప్రయత్నం చేసి చికిత్స పొందుతున్న వారిని పిల్లి యజ్ఞనారాయణ, Consumer Rights Protection Forum Palnadu జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ మురికిపూడి ప్రసాద్లు పరామర్శించి వారి కుటుంబ సభ్యులను అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నారు.
తెలుసు.
ఆ! అదే. ఎందుకనంటే వీళ్ళకి అట్లా తెలుసుకుంటారని.
తెలుసుకుంటారని వచ్చింది.
హ్మ్.
వీళ్ళకట్లా వే మనల్ని వేధించే రైట్ లేదండి. ఆర్‌బీఐ గైడ్‌లైన్స్ ప్రకారం.
అదే అడిగాను. ఒక నెల కడుతుంది.
హ్మ్.
ఒక నెల ఇబ్బంది పడుతున్నారు. ప్రతి నెల ఈఎంఐ కంటిన్యూ కడతానే ఉన్నారు.
హ్మ్.
అలా ఒక రోజు, రెండు రోజులు పెనాల్టీ వేసుకొని జనాలు.
అవును.
రెండు రోజుల తర్వాత పెనాల్టీ వేస్తున్నారు.
చెక్ బౌన్స్ చార్జెస్, ఇంట్రెస్ట్ రెండు యాడ్ చేస్తారు.
ఆ! ప్లస్ సిబిల్ స్కోరు పడిపోతుంది. అన్ని లాస్ మనకే.
హ్మ్.
పైగా మళ్ళీ ఇంటికొచ్చి వేధిస్తున్నారు.
మరి వేధించే వాళ్ళ ఫోను నంబర్‌లు అవి ఉన్నాయా మీ దగ్గర?
ఆ! ఉన్నాయి.
తర్వాత పర్సన్ పేరు తెలుసా మీకు? వచ్చిన అతను ఎవరు?
పేరు ఐడియా లేదండి. ఆ పర్సన్ అయితే తెలుసు.
హ్మ్. నెం నంబరుంది కాబట్టి
అది కాల్ రికార్డింగ్‌లో కాల్ రికార్డింగ్ కూడా ఉందన్నారు.
ఉందన్నారు. హ్మ్.
కాల్ రికార్డింగ్ ఉందని అన్నారనమాట.
పేమెంట్
ఇప్పుడు నేను కట్టలేకపోతున్నాను. ఒక నెల కట్టలేకపోతున్నాను. మరి రెండో నెల నేను కట్టలేను, వెళ్తాను.
వచ్చినాక నోట్సులు రాసుకోవాలి maximum.
అన్నారా? మాట్లాడాడా దాంతో?
Two one nine two one nine notes evening discharge two one nine అది రాయని అవసరం లేదు.
నాకు చెప్పాడు అది. మొన్న నిన్న చెప్పారు. అరే చెప్పారా కాల్ రికార్డింగ్ కూడా ఉంది, ఫోన్లో చూడన్నారా అన్నారు.
టూ ట్వంటీ అలా అప్లై చేసుకున్నారు, అది రాయాలి నోట్స్.
వాళ్ళైతే
అప్లై
అప్లై చేసుకున్నాక అది రాయాలి నోట్స్.
బాగా ఇబ్బంది పెట్టారు వాళ్ళు.
ఇప్పుడు మీరు నిలబడతామంటే మీ తరపున మేము పోరాడతాం.
టూ ట్వంటీ వన్ నడిచి నోట్స్ రాసావా? వాళ్ళు పీటీసీ పేపర్లు అంటిస్తుంది ఆ పిల్ల.
ఆ!
ఎందుకనంటే మీకులాగా ఇంకొకళ్ళు ఇబ్బంది పడకూడదు.
రాసావుగా. వాళ్ళ పక్కన రామ్మూర్తి గారు
జిల్లాలో, పల్నాడు జిల్లాలో నలుగురు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు పిల్లలు ఆత్మహత్యలు
గోపి. కోటేశ్వరమ్మ.
కోటేశ్వరమ్మ రాసావా?
చేసుకున్నారు. ఈ రికవరీ ఏజెంట్ల బాధలు తట్టుకోలేక.
గోపిది అయిపోయింది, వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇది రాసుకో స్వామి.
అదన్నాను నాకు ఖర్చు పెట్టారా
ఏం పేరు నీ పేరు?
హ్మ్.
ఉంటున్నారంట.
ఎంత పడుతుంది, ఎలా పడుతుంది అని
సరేనా?
పెట్టుకున్నాను.
అదొక్కటే రాయండి.
సర్లే కడదాం ధైర్యంతో తీసుకున్నాను. పద్నాలుగు నెలలు కట్టాడు ఈఎంఐ.
ఇంకా యాంజలు రామ్మూర్తి స్వామి.
ఎంత తీసుకున్నాడు?
తీసుకుని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పిల్లి యజ్ఞనారాయణ. నేను పల్నాడు జిల్లా వినియోగదారుల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఫైనాన్స్ రికవరీ ఏజెంట్ల వేధింపుల వల్ల చిలకలూరుపేటలో కొమ్మినేని హాస్పిటల్లో ఉన్న పేషెంట్ వెంకటరామయ్య గారు అపస్మారక స్థితిలో ఉన్నారు. డాక్టర్లు కూడా అనుమానాస్పదంగా చెప్తున్నారు. వారి ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్తున్నారు. ఈ ఫైనాన్స్ ఏజెన్సీ ఆగడాలు, రికవరీ ఏజెంట్ల ఆగడాలు ఎక్కువైపోతున్నాయి పల్నాడు జిల్లాలో. దీనిపై మొన్న స్పందనలో కూడా మేము ఎస్పీ గారిని ప్లస్ కలెక్టర్ గారిని కలిసి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. మీడియా ద్వారా ప్రకటన చేయవలసిందిగా కోరున్నాము. ఈలోపే ఈ సంఘటన జరగటం దురదృష్టకరం. ఫైనాన్స్ రికవరీ ఏజెంట్లకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీకు ఆర్బీఐ కొన్ని చట్టపరిధి నిర్ణయించింది. మీకు ఏవైతే గైడ్లైన్స్ ఇచ్చారో వాటి ప్రకారమే మీరు వ్యవహరించాలి. రుణ గ్రహీతల్ని ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఏడులోపు మాత్రమే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయాలి. మీరు కట్టాల్సిన అమౌంట్ ఉందండి, మీరు ఇంతవరకు కట్టలేదు, ఎప్పుడు కడతారు అనే విధంగా మాట్లాడాలి. కానీ వ్యక్తిగత దూషణ, వారిని బెదిరించేలాగా మాట్లాడటం అవి చట్టరీత్యా నేరం. అలాగే వ్యక్తిని కలవాలి అని అంటే మీరు ఆ వ్యక్తి పర్మిషన్ తీసుకొని అతను తెలియచేసిన ప్లేస్లో మాత్రమే కలవాలి. అతను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి. మాట్లాడేటప్పుడు కూడా మీరిద్దరు మాట్లాడుకునేది మూడో వ్యక్తికి వినపడకూడదు. అతని ప్రైవసీ అది, అది ప్రైవసీ భంగం కలిగించకూడదు. అది చట్టరీత్యా నేరం, భంగం కలిగిస్తే. మీరు కొంతమంది ఏం చేస్తున్నారంటే దౌర్జన్యంగా గొడవాడటం, వ్యక్తిగత దోషం చేయటం, బెదిరించటం, మీరు చనిపోయినా మీ శవం మీద కూడా మేము కలెక్ట్ చేయగలుగుతాము అని చెప్పి దూషిస్తున్నారంట. మరి మీకు వెనకాల ఎవరు ఇంత సపోర్ట్ ఇచ్చి చేయమంటున్నారో కానీ వాళ్ళెవరు నిలబడరండి. మీరు వ్యక్తిగతంగా లీగల్గా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది క్రిమినల్ చర్య. మీరు వెనకాల ఎవరు ఉండరు సపోర్టు, మీరు ఇబ్బంది పడతారు, మీ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు. దయచేసి అర్థం చేసుకోండి. మీకు చట్ట ప్రకారం ఏవైతే కల్పించారో గైడ్లైన్స్, ఆర్బీఐ గైడ్లైన్స్, వాటిని ఫాలో అవుతా మాత్రమే రికవరీ ఏజెంట్లు వ్యవహరించాలి. దీని మీద మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేసేలాగాను, వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడేలాగాను, ఆ ఫైనాన్స్ ఏజెన్సీ ఇబ్బంది పెడుతున్న వాళ్ళని మేము అండగా ఉండి వాళ్ళకి చట్టపరంగా న్యాయం జరిగేలాగాను చేస్తామని తెలియజేస్తాం. Thank you.